హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, లైవ్ ఉంటుంది, షార్ట్స్ ఉంటాయి. ఎవరైతే లైవ్ ఈ రోజు నుంచి వీక్లో గివ్ అవే ఉంటుందండి. ఈ వీక్ అంతా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి లైక్ నెంబరు నాకు మంచి కామెంట్ పెడతారో వాట్సాప్లో వాళ్ళకి నెక్స్ట్ సాటర్డే రోజు గివ్ అవే అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం స్టాక్ న్యూ స్టాక్ అండి. earrings కొత్త మోడల్స్ వచ్చాయి, చూసేద్దాము. ఇట్లా చాంద్బాలి టైప్ అయితే ఉంటుందండి. పర్పుల్ డిజైన్ ఉంటుంది, వైట్ స్టోన్ ఉంటుంది, వైట్ వైట్ స్టోన్ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా మువ్వలు అయితే వస్తాయండి, గోల్డ్ మువ్వలు అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో earrings. ఎవరికైనా బాగుంటాయండి, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా బాగుంటాయి. త్రీ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మన దగ్గర ఓల్డ్ ఐటమ్ అంతా ఏ ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తామండి. ఓల్డ్ ఐటమ్ అంతా అవైలబుల్ ఉంటుంది. ఏ ఏవి నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ప్యూర్ పంచలోహంలో కూడా ఉన్నాయి, నెక్ సెట్లు ఉన్నాయి, కడాస్ ఉన్నాయి, జెంట్స్ చైన్స్ ఉన్నాయి, లేడీస్ చైన్స్ ఉన్నాయండి. పంచలోహంలో అయితే కావాలన్న వారు మెసేజ్ చేయండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ కాంబినేషన్లోనే ఉంటాయి. ఇట్లా వైట్ స్టోన్ ఉంటుంది, పర్పుల్ డిజైన్ ఉంటుంది, పర్పుల్ స్టోన్ అనేది ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా చిన్న క్రిస్టల్ అనేది వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్లో ఉన్నట్టే ఉంటాయండి. సేమ్ గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగుంటాయి. త్రీ సిక్స్టీ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బుట్టలు అయితే ఇది ఒక మోడల్ అండి. క్రిస్టల్స్ వస్తాయి, బ్లాక్ క్రిస్టల్స్ అయితే వస్తాయండి. బ్లాక్ నల్ల పూసల మీదకి, షార్ట్ నల్ల పూసల మీదకైనా వేటికైనా పేరప్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ లుక్లో ఉంటాయండి. సేమ్ యాస్టీజు గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత క్యూట్గా ఉన్నాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. వీడియో అయితే చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చాలా అవసరం అండి మాకు. ముందు ముందు రోజుల్లో మంచి మంచి earrings అయినా మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ అయితే వస్తున్నాయి. వచ్చే శ్రావణ మాసానికి ముందే మీరు పర్చేజ్ చేసి పెట్టుకోవచ్చు. ఇట్లా కోరల్స్ అయితే వస్తాయండి, పగడము బుట్టలు అయితే వస్తాయి. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. బల్క్లో కావాలన్నా మన దగ్గర హోల్సేల్గా అయితే ఇస్తానండి. హోల్సేల్ వాళ్ళకి విడిగా రేట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అండి, ముత్యాల కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ రిమూవ్ అవుతూ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. మన దగ్గర ముత్యాల్లో కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి రైస్ బాల్స్లో. వాటితో పాటు ఇవి కూడా పేరప్ చేసుకోవచ్చండి. లింక్ కావాలంటే నేను వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను లింక్ పెడతాను, వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, క్యూట్గా ఉంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటాయండి. ఏజ్తో సంబంధం లేదండి, అంత క్యూట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గ్రీను వైట్ పింక్ కాంబినేషన్లో ఉంటుందండి బుట్టాసు. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. వీటిల్లో త్రీ మోడల్స్ ఉన్నాయండి, చూసేద్దాం మోడల్స్. ఇట్లా త్రీ అయితే వస్తాయి, త్రీ మోడల్స్ ఉంటాయండి. ఇట్లా బ్లాక్ అయినా బ్లాక్ ఉంది చూడండి. ఇట్లా త్రీ త్రీ మోడల్స్ ఉన్నాయండి. ఏ మోడల్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంది. బల్క్లో కావాలన్నా మీకు ప్రొవైడ్ చేస్తాను నేనైతే. బల్క్లో అయితే కొంచెం మీకు రేటు కూడా తగ్గుతుందండి. ఎవరన్నా హోల్సేల్ వాళ్ళకి, రీసేల్స్ వారికి కూడా మోస్ట్ welcome అండి. ఇట్లాగా ఏవి కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మల్టీ కలర్ అయితే ఉంటుంది. త్రీ సిక్స్టీ పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బ్లాక్ కాంబినేషన్లో అసలు అద్రిపోయిందండి మోడల్ అయితే. చాన్బాలి టైప్ అయితే వస్తుంది. ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఇట్లా మువ్వలు అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, త్రీ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి చూడండి, ఇట్లాగా ఇట్లా చందమామ టైప్లో అయితే ఉంటుంది. పైన దిద్దుకొచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. ఇట్లా జాలర్ టైప్ అయితే ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఉంటుందండి. జాలర్ టైపు గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి ప్లీజ్ అండి. Daily long video, short video ఉంటుందండి. వీడియో ఎవరు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాలో కూడా మన పేజీని ఫాలో అయ్యే అవ్వండి. ఫాలో అయ్యి నాకు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకు కూడా గివ్ అవే ఉంటుంది. వాళ్ళు లేదా బై చేసిన వాళ్ళకు కూడా ఇన్స్టాలో కనుక మన ఐటమ్ చూసి బై చేసిన వాళ్ళకు కూడా గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching. Bye అండి.